Hello viewers, welcome back to our channel. Please like my video, subscribe to my channel. దివాళికి హౌస్ క్లీనింగ్ అయితే స్టార్ట్ చేశాను. త్రీ డేస్ నుంచి అయితే పనులన్నీ చేస్తున్నాను ఫ్రెండ్స్. ముందైతే ఇల్లంతా, ఇది డూప్లెక్స్ కాబట్టి పైన కింద డీప్ క్లీనింగ్ అనమాట. అసలు త్రీ డేస్ అయినా ఇంకా పని అవ్వలేదు. ఈరోజు ఈ రోజుకి వచ్చేసి అయితే సెకండ్ ఫ్లోర్లో మొత్తము డస్టింగ్ చేసేసా. ఇదైతే ఫస్ట్ డే అనమాట. దసరాకి ఎంత హాలిడేస్ ఎంజాయ్ చేసామో వచ్చాక మాత్రం బీభత్సమైన వర్క్ అయితే స్టార్ట్ అయింది. చూడండి, ఫ్యాన్లు దులుపుతుంటే ఎంత అసలు డస్ట్ అంతా ఫ్యాన్ల వల్లనే ఫ్రెండ్స్. ఫ్యాన్లు ఎక్కడైతే ఉంటాయో అక్కడైతే బీభత్సమైన డస్ట్ అయితే ఉంటుంది. ఇంకా అన్నీ తీసేసి ఇక్కడ బెడ్రూము మొత్తం అయిపోయిన తర్వాత ఇక్కడ హాల్లోకి వచ్చేసా. ఈ ఇంకా ఈ ఐటమ్స్ అన్నీ సర్దుతూ వాటర్తో క్లీన్ చేసేవి కొన్ని, లేకపోతే తడి క్లాత్తో తుడిచిపెట్టేవి కొన్ని. అసలు పని అయితే నిజంగా అసలు దసరాకి వెళ్ళి ఎంత బాగా ఎంజాయ్ చేసి ఫుడ్ అదంతా తిన్నామో ఇక్కడికి వచ్చాక మంచిగా సరిపోయింది అనిపించింది పని అయితే. ఎందుకంటే దసరాకి ఇక్కడ ఉన్నాం కాబట్టి నేను అప్పుడేం క్లీన్ చేయలేదు, ఇంకా దివాళికి చేయొచ్చు అని చెప్పేసి. ఎక్కడ చూడు ఫ్యాన్లతోనే ఎక్కువ దుమ్ము వస్తుంది మనకేమి, సీలింగ్ కాబట్టి అసలు ఎక్కువ డస్ట్ అయితే పైన ఉండదు. అసలు పైన సీలింగ్కి అసలు డస్టే ఉండదు. ఫ్యాన్ ఎక్కడైతే ఉంటుందో ఆ ఫ్యాన్ కింద ఏవైతే ఉంటాయో వాటికంతా డస్ట్ పట్టేది ఫ్యాన్ వల్లనే. ఇంక ఇవంతా కూడా మొత్తం దులిపేసి మొత్తం కూడా ఇంకా తడి క్లాత్తో తూడ్చేసాను. ఇది కిచెను. కిచెన్లో డ్రాలు అన్నీ కూడా మంచిగా లోపల అది ఉంటుంది కదా దులిపేది అంత మొత్తం కూడా దులిపేసి మళ్ళీ తడి క్లాత్తో కూడా అందులో చెయ్యి దూరకపోయినా కూడా ఒక స్టిక్ సాయంతో లోపలికి ఆ తడి క్లాత్ వేసి మొత్తం క్లీన్ చేసిన. ఇంకా ఫుల్ అంతా కూడా చిన్న చిన్న క్లిప్స్ అయితేనే నేను ఇందులో యాడ్ చేస్తున్నాను, ఎందుకంటే ఇంటి వర్క్ చేస్తూ కొంచెం కొంచెం క్లిప్స్ మాత్రమే తీసాను అనమాట. ఈ డ్రాలు క్లీన్ చేయడం కూడా అసలు నిజంగా మొత్తం క్లీన్ చేస్తూ బొద్దింకలు రాకుండా హిట్ పేస్ట్ ఉంటుంది కదా అక్కడక్కడ అప్లై చేశాను. అసలు ఒక్క బొద్దింక కూడా రావట్లేదు అది పెట్టిన దగ్గర నుంచి. చాలా బాగా పనిచేస్తుంది అదైతే. మీకు కావాలంటే మీకు చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో ఏంటనేది. ఇక్కడ కిచెన్లో ఐటమ్స్ అన్నీ పొద్దున్నే, అసలు నాకు సండే లేదు సాటర్డే లేదు, పొద్దున్నే లేసేయడం, ఇవన్నీ కడిగేసి ఎండకు ఆరబెట్టేసి మొత్తం మళ్ళీ పొడి క్లాత్తో తూ తూడ్చి మళ్ళీ నీట్గా దాంట్లో సర్దేయడం. ఇంకా ఇక కిచెన్కి వచ్చేసరికి అయితే కబోర్డ్స్, ఇంకా పైన అయితే ఎంత చిమ్నీ ఉన్నా అసలు జిడ్డు అనేది వస్తూనే ఉంటుంది.
ఆ పైన మాకు ఓపెన్ ఉంది కదా ఇక్కడ, అసలు ఇక్కడ కూడా కబోర్డ్స్ పెట్టాలి, కానీ ఒక టూ త్రీ ఇయర్స్ తర్వాత మొత్తం చేంజ్ చేస్తాను.
ఇక్కడ ఓపెన్ ఉంటుంది పైన.
ఇక్కడ చూడండి ఎలా పట్టేసిందో. ఇంకా బిఫోర్ మీకు చూపించలేదు, ఘోరంగా ఉండే, మొత్తం క్లీన్ చేసినాకనే చూపించిన అదంతా కూడా. ఇక్కడ కబోర్డ్స్ లోపల కూడా కొంచెం డిటర్జెంట్ వాటర్తో తడిపేసి క్లాత్ని తూడ్చేసి మళ్ళీ పొడి క్లాత్తో తూడ్చేసి కాసేపు డోర్లన్నీ ఓపెన్ చేసి మొత్తం డ్రై చేసి పెట్టుకుని, ఇక్కడైతే మిక్సీ పడతాం కదా, చట్నీలు ఇవన్నీ చిల్లి పడి మొత్తం కూడా ఇట్లుండే, మొత్తం కూడా దాన్ని మొత్తం పీస్తో రుద్దేశారనమాట. ఇంకా పైన కింద అసలు నిజంగా త్రీ డేస్ నుంచి అయితే అసలు ఇంకా అసలు రెస్ట్ అనేది లేదు, అంత వర్క్ చేస్తున్నా అసలు. అసలు పొద్దున్నే ఏం తింటున్నానో ఏమో తెలియదు, కానీ నాకు పనులు అయితే స్టార్ట్ చేసిన మొత్తం కూడా. ఈ చిమ్నీ ఇదంతా కూడా డీప్ క్లీన్ అయితే చేసేసిన. చిమ్నీ ప్లేట్లో ఒకటి ఉంది, ఇంకా ఫ్రిడ్జ్ ఒకటి డీప్ క్లీనింగ్ ఫ్రిడ్జ్ కూడా చేయాలి. ఇంకా అది మండే రోజు చేస్తాను. నేను దాదాపు మండే వచ్చాము, మండే ట్యూస్డే ఏం చేయలేదు. ఇంకా వెనస్డే రోజు కొంచెం స్టార్ట్ చేసిన, మళ్ళీ థర్స్డే చేశాను, ఫ్రైడే ఇంకా చేయకూడదని చెప్పేసి కబోర్డ్స్ అన్నీ సర్దాను. ఇంకా సాటర్డే సండే ఇంక
ఇక్కడ పైన అయితే ఎంత జిడ్డు పట్టిందంటే ఘోరంగా ఉండే, రుద్ది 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 నిజానికి నా హ్యాండ్ అయితే చెప్పనక్కర్లేదు. ఇక్కడ చూడండి ఎంత క్లీన్ అయిపోయిందంటే, ఎంత చిమ్నీ ఎగ్జాస్టర్ ఉన్నా కూడా ఆ జిడ్డు అనేది పైన కబోర్డ్స్ మీద పడుతున్నాయి. రెండు స్టీల్ పీసులు అయితే మొత్తం కొత్త వాటితో రుద్దేసి మంచిగా డిటర్జెంట్ పౌడర్తో క్లీన్ చేసా. రీసెంట్గా ఇక్కడ మిర్రర్ నేనే ఫాస్ట్గా ఇలా తీయటం వల్ల ఆపోజిట్ ఉన్న హ్యాండిల్కి తగిలి బ్రేక్ అయిపోయింది. ఇంకా అది పెట్టించాలి. అన్నీ కూడా అసలు ఈ దివాళికైతే చాలా హార్డ్ వర్క్ చేశాను, మామూలుగా చేయలేదు. డీప్ అంటే డీప్ క్లీనింగ్ చేసిన మొత్తం కూడా.
డ్రాలో మొత్తం ఇవన్నీ స్పూన్స్ కప్పులు ఇవన్నీ ఉంటాయి కదా, ఇది కూడా మొత్తం వాష్ చేసి పెట్టేసుకొని మొత్తం తడి క్లాత్ తుడిచేసి మళ్ళీ అన్ని స్పూన్లు గరిటెలు అన్నీ సర్దేసుకున్నాను. ఇందులో కూడా మొత్తం డబ్బాలన్నీ తీసి తోమి ఆరబెట్టాను. ఇంకా అవి కొన్ని కొన్ని సర్దుతున్నాను. ఆరిన వరకు లోపల పెట్టేస్తున్నాను. ఆరవని అన్నీ ఎండలో ఉంచేసి మళ్ళీ తుడిచేసి పెడుతున్నాను. ఇక్కడ చూడండి గోడ మీద కూడా గోడను మొత్తం పీసెస్ రుద్ది మళ్ళీ క్లాత్తో తుడిచాను. నీట్గా అయిపోయింది. ఇంకా ఆఫ్టర్ క్లీనింగ్ తర్వాత అయితే ఇలా ఉంది. ఇప్పుడు చూసారు ఎంత బాగా అనిపించిందో. అసలు ఏదైనా పని ఉందంటే నాకైతే ఇంకా పని అయిపోయేదాకా అలా ఉంటుంది, తొందరగా చేసేస్తే అయిపోతుంది అన్న ఫీలింగ్ అనమాట. కానీ మళ్ళీ వన్ మంత్ వరకు మళ్ళీ యథావిధి అయిపోతుంది అనిపిస్తుంది. ఈ ఫ్యాన్లు ఉన్న చోట దుమ్ము అయితే నిజంగా ఎన్ని తక్కువ ఐటమ్స్ ఉంటే మన ఇంట్లో అంత పని తక్కువ ఉంటుందో నాకు అర్థమైంది. ఎక్కువ అసలు నేను మ్యారేజ్ అయిన దగ్గర నుంచి అయితే స్టీల్ ఐటమ్స్ అయితే ఎప్పుడూ నేను కొనను. ఇలాంటివి మనం ఎక్కువ కొన్నా కూడా మనకే డబల్ డబల్ పని.
ఇక్కడ చూడండి, ఇన్ని పీసులు అయితే మొత్తం కూడా ఇవన్నీ ఇంకా పడేసేవే. చూడండి, రెండు కొత్త స్టీల్ పీసులు తీసుకొచ్చాను, అవన్నీ తోమడానికి పైన జిడ్డుకు సరిపోయినాయి. ఇప్పుడు ఇల్లు సర్దడం ఇవంతా ఎంత పని ఎక్కువ, మళ్ళీ ఈ గ్రిల్స్ ఏవైతున్నాయో ఈ గ్రిల్స్ తూడడం కూడా అంతే పని. కింది నుంచి పై ఫ్లోర్ వరకు ఒక తడి క్లాత్తో మొత్తం తూడవకపోతే దానిపైన ఇట్లా డస్ట్ పడి అతుక్కుపోతూ ఉంటుంది. మనం నడుచుతున్నప్పుడు చేయి పెట్టినా కూడా అంటు అంటుకుంటూ ఉంటుంది. డైలీ తుడుస్తాము. ఇంక ఇలా అంటే అప్పుడు డీప్ క్లీన్ అప్పుడు అయితే ఇంకెక్కువగా రుద్ది రుద్ది క్లీన్ చేసి పెడతాను. ఇంక ఇక్కడ పైన ఫ్లోర్లో కూడా మొత్తం తూడ్చేసాను, మొత్తం కూడా డస్టింగ్ అయితే అంతా అయిపోయింది. కింద పైన ఇల్లు తడిబట్టేసి పెట్టేసరికి నేను ఈరోజు సండే రోజు సిక్స్కి లేచి మొత్తం చేసా. అయిపోయేసరికి టెన్ అయింది. టెన్ తర్వాత నేను టిఫిన్ చేశాను ఈరోజు అయితే. అసలు ఇంకా అంటే మళ్ళీ మండేకి చేసుకుందాంలే అనుకుంటే ఇక అది అలాగే ఉండిపోతుంది. ఈ రెండు బెడ్రూమ్లలో చేశాను పైన కూడా, ఇంకా హాలు, ఇంకా పైకి వెళ్ళడానికి ఆ స్టెప్స్ అవంతా కూడా చేసేసాను. డోర్లు క్లీనింగ్, విండోస్, కర్టెన్స్ అన్నీ కూడా తీసేసాను. ఈ కర్టెన్స్ కూడా ఎక్కువ పెడితేనైతే చిరాకు వస్తుంది, అంటే మళ్ళీ దులిపినప్పుడల్లా వాటిని వాష్ చేయాలి. ఇంక ఇదైతే ఎస్టర్డే ఈవినింగ్ అనమాట. పని అంతా అయిపోయినాక ఇంకా పిల్లలు ట్యూషన్కి వెళ్ళాక కొంచెం క్లిప్ అయితే తీసాను. ఇంకా ఎక్ అంటే క్లీనింగ్ అంతా అయిపోయింది కానీ కొన్ని సెట్ చేసే ఉన్నవి, ఎక్కడివి అక్కడే ఉన్నాయి అనమాట. అన్నీ కడిగి చాట అదంతా కూడా అక్కడ పెట్టాను, అన్నీ సర్దుకునేవి ఉన్నవి. ఇది ఫ్రెండ్స్ నా దివాళీ వర్క్ అయితే ఇలా అయిపోయింది. మీ ఇంట్లో మీరు ఎలా స్టార్ట్ చేశారనేది కామెంట్లో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.